మీరు ఎలా ఉన్నారు?
Thank you ma'am.
We will
Super ma'am.
Thank you.
Thank you. Love you, love you, love you ma'am.
Love you. Thank you for being here. ఇంకెవరన్నా ఎలా ఉంది?
నమస్కారం మేడం.
Love you. నమస్కారం.
ఫ్రీగా ఉంది మేడం చాలా. పైనకి వెళ్ళినప్పుడు పైనకి తీసుకెళ్తున్నారు కదా, వేరే ప్రపంచం ఉండేసి చూపిస్తున్నారు కదా, అది వండర్ఫుల్ మేడం, బాగా అనిపిస్తుంది అది.
వీళ్ళే చెప్పారు కదా ఇప్పుడు ఇక్కడ డిస్టర్బెన్స్ ఉంది అని, దానికే కొంచెం అక్కడ పోతే మళ్ళీ తగ్గిపోతుంది.
ఆ, అవును మేడం, అక్కడికి వెళ్ళిన అంటే కొత్త ప్రపంచం చూసిన తర్వాత ఇక్కడికి వచ్చి ఎంత ఫ్రీగా ఉంది, చాలా ఫ్రీగా ఉంది
ఎస్,
మేడం,
దానికి ఇప్పుడు ఫైర్లో చేస్తాం.
చాలా రిలాక్స్గా ఉంది.
Thank you. నిన్న గాలిలో చేస్తాము, ఇప్పుడు ఫైర్లో చేస్తాము.
Okay madam. Yeah.
Okay, same issue తీసుకొని ఒక్కొక్క రోజు ఇలా చేస్తాము. అది కంప్లీట్ జీరో అవ్వాలి, జీరో వరకు రావాలి. Okay, maybe two three days పడుతుంది, పర్లేదు.
Okay madam.
ఇంకొకటి తీసుకోండి. ఇప్పుడు ఏమైనా తగ్గిందా మీకు ఇష్యూ?
ఆ, తగ్గింది మేడం, పర్లేదు.
ఎంత? ఒక నంబర్ ఇవ్వండి, టెన్ నుంచి వన్ జీరో వరకు ఎంత తగ్గింది? జీరో అంటే తక్కువ.
అంటే five percent maybe.
Five percent. Number five అంటున్నారు. Thank you for sharing.
Okay, thank you sir, thank you madam.
Thank you. Yes, ఎవరు చెప్పండి?
Hi madam,
హుస్సైన్
నేనే హుసేన్.
చెప్పండి, ఎలా ఉంది, ఎలా ఉన్నారు?
I love you madam. చాలా హ్యాపీగా ఉంది madam.
Thank you, thank you, happy you. Check చేస్తాను, చెప్పండి.
నిన్నటికంటే ఈ రోజు ఇంకా బాగుంది మేడం. నిన్నటికంటే ఈ రోజు ఇంకా బాగుంది మేడం. అసలు ఇక్కడ లేదు మేడం, మర్చిపోయా మేడం.
Thank you,
డోర్ లాక్ తీసేసి నీతో వచ్చినామా, ఇంకా అసలు ఇక్కడ లేనే లేము మేడం. హ్యాపీగా ఉన్నా madam.
thank you so much.
Madam ఈ వాటర్ ఎవరైనా తాగొచ్చా మేడం? ఈ వాటర్ మీరు హీల్ చేశారు కదా, పిల్లలు కూడా తాగొచ్చు కదా మేడం?
ఎవరైనా తాగొచ్చు.
పిల్లలు కూడా తాగొచ్చు.
జనరల్ గా జనరల్ గా హీల్ చేసిండాను, స్పెసిఫిక్ మీకు మాత్రం కాదు, అందరూ తాగొచ్చు.
ఓకే మేడం, ఎస్ మేడం, చాలా ఫ్రీ ఉంది మేడం, హ్యాపీ ఉంది.
ఆ నీళ్ళు వంట చేసే దాంట్లో కూడా యూస్ చేసుకోవచ్చు. ఒక స్పూన్ use చేసుకోండి, అప్పుడు energy అందరికి వెళ్తుంది, మంచి energy.
Okay okay
Okay, ఇంకా ఏమైనా షేర్ చేసుకుంటారా?
okay madam. Love madam.
I love you, I love you, thank you, thank you, thank you.
Thank you.
దొరికింది. మీ హగ్ దొరికింది నాకు. చెప్పండి. యెస్. భాష గారు మాట్లాడతారా? రెడీగా ఉన్నారు.
ఆ, చాలా బాగుంది మేడం ఈ రోజు.
స్మైలీగా ఉన్నారు. చాలా హ్యాపీ నాకు
నిన్నటికన్నా ఈరోజు చాలా బెటర్ ఉంది మేడం కొద్దిగా.
స్మైల్ చూసి.
మేడం నమస్తే మేడం.
యెస్. నమస్తే.
హలో,
నమస్తే. నమస్తే. యెస్, వింటున్నా.
నిన్నటికన్నా ఈరోజు చాలా ఫ్రీగా ఉంది మేడం, చాలా బెటర్ గా కనపడుతుంది.
బాధ తగ్గిందా?
ఆ, తగ్గింది మేడం.
రాసి కాల్చారా?
సిక్స్
పోయిందా? బిలీవ్ చేయండి. నమ్మకం కావాలి.
బాగుంది.
అవును. ఇలా చేస్తే పోతుంది.
నమ్మకం.
యెస్, పోతుంది. అలా ఉండాలి. అప్పుడు డెఫినెట్ వస్తుంది. ఈ ఇలాగే తీయాలి.
ఓకే ఓకే మేడం.
లోపల నుంచి ఇలాగే తీయాలి. No other way. ఇది చాలా పవర్‌ఫుల్ ఇది హోపోనోపోనో. చాలా పవర్‌ఫుల్. కూర్చునే అవకాశం దొరికింది ఇప్పుడు.
మా అదృష్టం మేడం అది.
Thank you. Thank you so much. Thank you. Bless you. You are already healed.
Thank you madam, thank you.
You are blessed. Okay.
Okay madam, okay okay madam.
Thank you. ఎవరైనా? Yes welcome.
Thank you madam.
నమస్తే సువర్ణ గారు. టెల్ మీ, చెప్పండి.
నమస్తే మేడం.
నమస్తే.
నమస్తే మేడం. నేను ఈ రోజే ఫస్ట్ వచ్చిన మేడం క్లాస్లకు.
నా please welcome. I welcome you. చెప్పండి.
Thank you, thank you madam. I love you madam.
Don't worry. I love you. I take care. నేను టేక్ కేర్ చేస్తాను.
Thank
Okay. Okay.
thank you madam.
Bye. Thank you.
నమస్తే అమ్మా.
చెప్పండి, ఎలా ఉన్నారు?
తెలియని ఆనందం ఉందమ్మా మనసులో.
Thank you. <laughs> అదే కావాలి. అంత ఇలా అయింది, ఇలా అయింది, ఇలా అయింది, ఇలా అయింది అనేది. ఇప్పుడు ఆనందంగా ఉన్నారు మీరు. యెస్. అంటే అంత క్లీన్ అయి జరి క్లీనింగ్ జరుగుతుంది. దానికి ఆనందం వస్తుంది.
కూర్చున్నంతసేపు కూడా ఒక రకమైన ఫీల్ వస్తుందమ్మా మైండ్లో.
ఓకే. కాన్ఫిడెన్స్ వస్తుంది. ఇది చేయొచ్చు, ఇది చేయొచ్చు, ఇది అలా వస్తుంది.
ఆ! అవును.
యెస్. ఇది మంచిది.
కూర్చున్నంత సేపు కూడా ఒక తెలియని ఆనందంతో ఏదో మనలో కొత్త ఎనర్జీ వస్తుంది అన్న భావన కలుగుతుందమ్మా మనకి.
<chuckles> Thank you. Thank you. Thank you.
చాలా
దానికే నేను ఉండేది ఇక్కడ.
చాలా
అలాగే రావాలి. అందరికీ అలాగే కొత్త ఎనర్జీ రావాలి. క్లీన్ చేయాలి. అంతే. నేనే మిమ్మల్ని క్లీన్ చేస్తాను.
అవునమ్మా. <chuckles>
నేనేమండి అక్కడ పైనుంచి వస్తుంది కదా! ఆ ఎనర్జీ తీసుకోండి. నా అదే పవర్‌ఫుల్ మనకి. దానికే పైన తీసుకువెళ్తాను మిమ్మల్ని.
<laughs>
అది ఇంకా బాగుంది కదా!
చాలా బావుంది.
చాలా బాగుంది. ఎంత ప్రొటెక్టెడ్‌గా ఉంటాం మనము. ఎలా అంటే ఫుల్ కవర్ అయింది. అదే మనకి హెల్ప్ చేసేది.
అవునమ్మా.
ఏమీ లేదు.
యూనివర్స్ ఎనర్జీ.
పైనుంచి. అంతే అమ్మా.
అది తెప్పిస్తాను మీకు నా ద్వారా, అంతే, ఇంకేం లేదు.
Thank you అమ్మా, thank You.
చేస్తాను.
నిజంగా మా అదృష్టమేనమ్మా.
మీరు కూడా మీరు కూడా బ్లెస్డ్ సోల్ అండి, ఇలా కనెక్ట్ అవ్వాలంటే.
<chuckles>
Thank you for your help. Thank you each and every one. నమస్తే. రేపు.